జేబులు ఉన్నాయి కానీ
జేబులో వస్తే మూసేసేయమ్మా.
మూసేయాలనా?
మూసే వానికి జేబులు ఎందుకు? వానికి ఎవరు పైసలు ఉంటాయి వాని దగ్గర ఏమన్నా దానిలో పెట్టుకోవడానికి? జేబులు మూసేసేయి. ఏమైంది రేటు పోయినావురా పెద్ద కొడుక?
ఓ బాగా ఇది
రక ఇది అద్దారా?
ఇది వేసిపోతున్నావేమ్రా?
ఎవరి తిప్పాల పడాలరా?
గా గా బీరువాలో మనకి ఎల్లో కలర్ డ్రెస్ ఉన్నది వానికి. ఈ పోరగాళ్ళు టైంకు తెస్తారు, మరి నిన్న మొన్న తేవాలి కదా.
వరుందా?
ఇది బిజీ బిజీ ఉన్నప్పుడే ఇది సతాయిస్తుంది మిషన్, ఇది తప్పదు కాదు.
ఓ బెండకాయ, ఊవకాయ, టమాటా, పాలు, కథలు కథలు. ఓ ఫోడా ఓ ఫోడా, వీడియో వీడియో రా, వీడియో రే. గట్ల వచ్చినవేంద్రా? వాని బీరువాల బట్టలు ఉన్నాయమ్మా.
ఎల్లో కలర్ డ్రెస్ ఉంది అటు, ఎల్లో కలర్ చేసుకురమ్మన్నారు వీడు. అందుకే ఇది కుట్టు పెద్దమ్మని పట్టుకురాలే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు అయితే పొద్దున్నే అన్నం తింటున్నాం. ఎందుకో తినబుద్ధి అయింది, పని చెప్పనే జరిగింది, తొందరగానే అన్నం తింటున్నాం. వీళ్ళు ఎందుకంటే జర అప్పాల పని ఉంది, అప్పాలు చేయాలి, కొన్ని గ్యారెలు చేయాలి. పిండి పట్టించుకొచ్చిన, మా ఇంటి ముందటనే మిల్లు ఉంటుంది.
మిల్లు కాదు, గిర్ని గిర్ని పిండి గిర్ని
గిర్నియా మిల్లు అంటే ఏంటంటారు? వడ్లు పట్టించేదాన్ని మిల్లు అంటారా?
వాళ్ళు.
మా ఇంటి ముందటనే పిండి గిర్ని ఉంటుంది, పట్టించుకొని అయితే వచ్చిన. ఈరోజు కొన్ని గ్యారప్పాలు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. అందుకు నాకైతే కొన్ని వస్తువులు లేవు. ఒకటి ఇనుపది కడాయి కావాలి, ఒకటి ఉండగానే ఇంటికాడ వేసేసి వచ్చిన, చాలా పెద్దగా ఉన్నదని. ఇప్పుడు ఒకటి తీసుకుందాము. ఆడెన్నో అమ్ముతారు కదా, చౌకులు అమ్ముతారా?
చౌకుల, మురిగి చౌకుల.
మురిగి చౌకులు అమ్ముతారు. ఒకటైతే కడాయి తీసుకొని వద్దాము, మీద కట్టెల పొయ్యి పెట్టి కాల్దామని అనుకుంటున్నా. ఊరికే ఇంట్లో మెసలత్తలేదు, అందులో అటు ఇటు మొన్న కొన్ని పిల్లల స్నాక్స్ కోసం మురుకులు చేస్తేనే మస్తు ఇబ్బంది అయింది నాకు. అటు ఇటు తలగా అటు తలగా ఇగో వేడి అన్నీ అంతే. మళ్ళీ ఈ స్టవ్ ఏంటంటే గ్లాస్ది కదా, అది హీట్ ఎక్కువైతే పగిలిపోతుంది అంట. అసలు ఆ విషయం నాకు మొన్ననే తెలుసు. గ్యాస్ స్టవ్ గ్లాస్ది కదా పోయి, అది హీట్ ఎక్కువైతే పగులుతుంది అంట. అది ఇక అంతసేపు వేడి పెట్టొద్దు కదా, ఇక పైన పెట్టుకొని చేసుకుంటాం మెల్లగా.
వస్తాను.
అగు మిషన్ కూడా తీసిన, గ్యారెల మిషన్ కిందికి
కట్టెలు వస్తుంది తీసుకొచ్చిన.
కట్టెలు కూడా ఉన్నాయి. ఇక మెల్లగా పెట్టుకొని నాలుగు నాలుగు ఐదు ఐదు మెల్లమెల్లగా కాల్చుకుంటే ఇలా చేద్దాం. అదే పని అయితే ఫిక్స్ అయినా. రేపు కొన్ని సకినాలు చేద్దాం. ఇలా గ్యారెలు మురుకులు ఉడగొట్టేస్తే పిల్లలకి ఇలా హాఫ్ డే, రేపటి నుండి హాలిడేస్. ఇంటికానే ఉంటాడు వాడు, దమ్ దమ్ అటు ఇటు కిందికి మీది కొరుకుతూనే ఉంటాడు. ఇక నేను ఏ షాన్లు ఎత్తే అటు ఇటు కొరుక్కుంటూ ఆడుకుంటాడు కదా అని అనుకుంటున్నా. మరి ఇక మీరు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో, ఇక మీరు ఉన్నా లేకపోయినా నేనైతే అదే పని చేయాలి. ఇక రేపు కొన్ని సకినాలకు నానబెడతా, ఇయ్యాలి ఈ పని అయిపోతే రేపు అవి చేసుకోవడానికి ఉంటుంది. ఇక ఇప్పుడు పండగ ముందు వేసుకుంటే ఎట్లానంటే పండగ రోజు అన్న తృప్తిగా ఉండడానికి ఉంటుంది నిమ్మలంగా. ఇక అదే రోజు చేయాలంటే ఇబ్బంది అవుతుంది, అటు ఇటు ఆ పని కాదు ఈ పని కాదు. పండగ 2 రోజులు నిమ్మలంగా ఉండొచ్చు పిల్లలు. మేమైతే ఊరికి పోము, ఇక ఊరికి పోయే ఆప్షనే లేదు. మొన్ననే పోయి వచ్చిన కదా, ఊరికి ఆ ఊరికి పోయే బదులు ఈడు ఉన్నదే నయం అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ దెబ్బ దెబ్బ రావాలి. అయినా శ్రీరాములకు హాలిడేస్ లేవు, ఆయన డైలీ స్కూల్ పెడతాడంట. ఇక అసలు ఎందుకు ఇబ్బంది, సపరేట్ ఈడు ఉన్నదే నయం. పండగ వెళ్ళిన తర్వాత పోయేది ఉంది కదా, అప్పుడైతే పోదాం కంపల్సరీ.
బియ్యం అవటి ఒకటి తీసుకొచ్చి ఉంది ఫ్రెండ్స్. బియ్యానికి వెమ్లాడ పోదాం అనుకుంటాను.
దేవుడు జర కల్పించి డబ్బులకి ఇబ్బంది లేకుండా ఉంటే వేములవాడ కొండ అటు వస్తే అక్కడక్కడ జర దర్శనాలు చేసుకునేటివి ఉన్నాయి. జర తిరుగుడు బాగానే ఉంది. ఇక అప్పాల వీడియో మాత్రం రేపు వస్తుంది ఫ్రెండ్స్. అప్పాలు ఏమేమి చేస్తావు అమ్మ?
కొన్ని గ్యారెలు చేస్తే ఇవాళ 4 కిలోలను పట్టించిన, ఇక కొన్ని మురుకులు చేస్తా. కిలోన్నరంత పిండి మొన్న పట్టించింది ఉంది మురుకుల పిండి.
మురుకుల పిండా?
ఇక పల్లీలు నువ్వులు అవి ఇవి తెచ్చుకుంటా ఇప్పుడు. తెచ్చుకొని వేయించి అవి జరిగి ఒక కడాయి కొనుక్కొచ్చుకున్నాను, చిన్నది ముకుడు, బ్లాక్ ముకుడు.
నైటే కొనుకొచ్చుకుందాం అని చెప్పి అనుకున్నాం మేము ఫ్రెండ్స్. అక్కడ కూరగాయల మార్కెట్ పడ్డది, ఇంతకుముందు ఎప్పుడు చూసిందంట ఆమె. కూరగాయల మార్కెట్లో ఆల్రెడీ ఆ ముక్కులు ఉన్నాయి పా అని చెప్పి అంటే ఒకసారి పెడతారు కానీ ఊకే పెట్టరు అనమాట.
ఒక్కొక్కసారి పెట్టరు, ఒక్కోసారి నేను చూసినాడా పెట్టిరు కానీ నిన్న పెట్టలే, మరి
పెట్టలేదు ఇక అట్లా అని చెప్పి ఇక ఇవాళ నేను ఒకసారి ఇప్పుడే మార్కెట్కి పోయేసి వచ్చిన. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇక ఇప్పుడు ఆయనతో పోయి ఆ ముక్కుడు తీసుకొచ్చిస్తే నేను ఉన్నా లేకున్నా మా చేసుకుంటే ఆమె తిప్పలు పడుతుంది, పిల్లల గురించి బాగానే కష్టపడుతుంది ఆమె, పడది అన్నట్టు ఏం లేదు.
చేసుకుంటా మీద కొన్ని మెల్లమెల్లగా
ఇక ఒకటి ఒకటి నాలుగైదు రకాలు చేసుకుంటుంది. వరుణ్కు ఎగ్జామ్స్ అయిపోతాయి, శ్రీరామకు
అమ్మ కంటిన్యూ. ఇక రా, అన్నం పెడితే నేను తింటాను కానీ వీడియో తీయబడుతుంది. తిందాం రా.
ముకుడు కోసం అక్కడికి చదువుకోవాలి. ముకుడు తీసుకొచ్చి ఆమెకు కట్టెలు పొయ్యి అదొకటి ఒకటి అరేంజ్ చేసి ఇక ఆమె పని ఆమె ఉంటుంది, నా పని నేను ఉంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మా వరుణ్ రాడు, మేము ఊరికి పోతామంట.
ఇయ్యాల్సిన ట్యూషన్ కూడా లేదట మనకి ఇక 10 days, మళ్ళీ next Monday.
10 రోజులు ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. Okay friends bye. తినూరు మీరు సుధా, మేము సుధా తింటాను. ఇగో నాకు ఇంత వేసింది అన్నం సుత్తే బాగానే బాగా అనిపిస్తుంది. తింటా మా తింటాను. sankranti పండుగకు ఈ షాపింగ్ అన్నమాట.
ఏం షాపింగ్ పడైంది షాపింగ్
అదే షాపింగ్ పాడైంది కానీ ఇగో ఈ కడాయి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇది బాగాలేదని చెప్పి ఇగో ఈ కడాయి తీసుకొచ్చింది ఇంట్లోకు ఫ్రైలకు.
అది ఇంట్లోకి ఎప్పుడన్నా చికెన్ ఫ్రైకి అవుతుందని తెచ్చు, మాడిపోతుంది ఊరికే చికెన్ అని ఇది తీసుకురా, గట్టిగా ఉంది.
ఇదంటే ఇంట్లో అది పాతదే తోమడానికి అని చెప్పి తీసింది.
తోమాలి ఇప్పుడు అది. అప్పాల కిందకి దించుడు అయింది. ఇది కూడా గట్టిగా చాలా రోజులే రంధ్రమేం బలేగా.
ఏం బల్లి
ఇది ఇంట్లోకి, ఇక ఇది ఇంట్లో ఉన్న కాడ, ఇది దండగే ఇంటికాడ వేసి రావాలి. ఇది పోయినా కొన్ని పల్లీలు ఇట్లా తెచ్చుకొని చేయించుతాం మరి ఇక చాలు.
ఇవి 2 ప్యాకెట్లు సరిపోతాయి. నూనె ప్యాకెట్
పల్లీలో ఉన్నది 4-5 కిలోలు కానీ అది పోయొద్దని అవి తెచ్చుకున్నా.
పల్లి నూనె బాగా వంగుతుందమ్మా, దాన్ని చూసుకుంటా.
బాగా వంగుతుందని తేలే అప్పాలకి ఎందుకని సన్ఫ్లవర్ తెచ్చిన. గ్యారేజ్ చేద్దాం. 4 కిలోల పిండి పోయేది
అంటే మొత్తం ఒకటే రోజు చేస్తావా?
ఒక్క రోజా, ఒక్క రోజు అయితే ఇంకా మొదలే పెట్టకపోతే గిత్తం సేపట్లో ఒత్తేసుకో.
అంతేనా?
నేను వస్తాను కాలుతావు.
ఇగో ఇది గ్యారెల ఫ్రెండ్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఏమే ఇది గ్యారెలది ఖరాబ్ ఉందా ఏందని చెప్పి అంటారు. ఎన్నో రోజుల నుంచి తీయలేదు, పైనుంచి ఖరాబ్ ఉంది. గిట్నే ఉంటుంది కదా, ఇది మీదనే ఉంటుంది కదా,
గిట్లనే ఉంటుంది కానీ దీన్ని గిట్ల వత్తాలి అన్నట్టు. గిట్ల ఇది జర మీదకు ఉండాలి, ఇది కిందికి ఉన్నది అన్నట్టు.
గంతే ఉంటుందమ్మా, గంతే ఉంటుంది.
గిట్ల వత్తాలి.
నీకే అది ఎట్లా అనుకుంటాను కానీ బరాబరే అది.
చూద్దాం. ఇక పని ఉన్నది, పని మొదలు పెట్టాలి ఫస్ట్. ఇవి దోమకత్త, ఇదే బాగా బరువు ఉంది.
అసలు ఎన్నడా అమ్మ పండుగ నాకు అర్థమవుతలేదు. నీ అమ్మ పండుగ అసలు తినేది ఎన్నాడు, తాగేది ఎన్నాడు?
బాగా చేయాలి మరి.
బాగా చేయాలి.
గారెలు గారెలు అయితే మంచిగా పల్లీలు.
చేస్తా. అయిపోయింది అయిపోయింది. దుకాణంలో పోయి తెచ్చి ఇప్పుడు కిందికి పోతాను. పైన ఎండ కొట్టేటట్టుంది కావాలి.
పైన ఎండ కొట్టదా మరి?
మరి ఎండ కొడితే ఎట్లా?
ఎట్లా అంటే గట్టిన చేయాలి, చిన్న తిప్పలు పడాలి.
మరి గ్యాస్ మీద అయితే కాలే appalu అస్సలు కాదు, వేస్ట్ గ్యాస్ మీద. మొన్న కొన్ని కిలోని మురుకులు పోతేనే అస్సలే కాలేదు. ఏమైంది, నువ్వు పొయ్యి పెడతానని మళ్ళీ పని పెట్టుకున్నాక సపడేక సడ్డమాలతావు, ఏమన్నంటే ఫోన్ ఇట్లా పెడతావు. ఇక పని ఎట్లయితుంది అనుకుంటాను. ఇచ్చిన ఏముండదు ఇంట్లోకి అవుతుంది అని.
అల్లం
ఇక అర్ధ కిలో పల్లీలు తెచ్చిన, ఇక అర్ధ కిలో బేసన్ పిండి తెచ్చిన, ఓమ తెచ్చిన, నువ్వులు తెచ్చిన కొన్ని గారెలలో. ఇక పల్లీలు అర్ధ కిలో తెచ్చినా కానీ నువ్వులు కొన్ని తెచ్చిన, ఓమ మురుకులలో కానీ ఓమ తెచ్చిన కొద్దిగా. ఇంకా ఇవన్నీ ఏం చాలే. మరి నువ్వు ప్రతిదీ ఫోన్ పెట్టుకొని ఉంటే నాకు పని కాదు నాయన, దండం పెడతా, నాకు హెల్ప్ చేయాలి. నువ్వు పైన కట్టెల పొయ్యి పెట్టాలి.
నేనే వెళ్ళిపోయాలమ్మా, నువ్వు ఒకటి న్యాయపడబడ్డావు.
నేను <laughs> నీ ఎంబడి పడ్డావంటే నీ ఒక్కదాన్ని ఎట్లా వేసుకుంటా?
కాలుకేమో అయిందంటే ఏంటిది?
ఇగో అవును, ఊళ్ళో కంటి తీగ కుట్టినట్టు ఇగో ఏం కుట్టిందో ఏమో, ఇట్లా మనం గట్టిగా అనిపిస్తుంది దీని స్పర్శ లేనట్టే జరిగిట్లా కుట్టింది. ఏంది
జరిగుట్టినట్టుంది పొద్దుగాల నువ్వు అది.
ఉంటాయి మోర్లలో అప్పుడప్పుడు డబ్బల కిందకి వెళ్ళి వెళ్తాయి. మరి ఏం కుట్టిందో ఏమో, ఇగో గట్టిగా ఉన్నది ఇది. దీనికి అప్పుడు ఊర్లో కంటి తీగ కుట్టినప్పుడు కూడా గిట్టనే ఉండి ఊరికే గులగుల పెడుతుంది. కొత్తిమీర ఇగో లేనే లేదంట, 10 రూపాయలకు 2. ఆడు రోజు కుల్ల కుల్ల తెచ్చేది, ఇలా అవి పట్టుకొచ్చిండంట, దొరకలేదురా అంటాడు. ఉల్లిగడ్డ 2 కిలోలన్నరనా ఏమో ఇది తీసుకున్నాం.
2 కిలోలున్నర.
ఉల్లిగడ్డ లేదు, పండుగ వస్తుంది కదా, ఇక అన్నిటికీ ఇంట్లోకి ఇక అన్నీ ఉన్నట్టే అన్నీ తెచ్చుకున్నాము. ఇక ఇది అప్పాలకు అవి వంటలకు పల్లి నూనె ఉన్నది. ఇక ఇన్ని మురుకులు ఇన్ని గారెలు అయితే ఇలా చేస్తా. ఇక రేపు కొద్దిగా 2 కిలోల సకినాల నానబెడతా, సకినాలు పోద్దాం కొన్ని, 1 కిలో అన్ని సిరములకి ఇష్టం, ఛాయలే తింటుంది. ఇక కొన్ని గరియలు చేస్తా 1 కిలోని.
అవే ఏమంటారు సన్నబియ్యం ఏమంటారు ఇప్పుడు మరి లలిత పోతే అది తీసుకొని పెట్టుకోపోయినావు అది గది ఇట్లా పూసకు ఇది పోతే.
ఏంటిది నా దగ్గరనే ఉన్నది, ఉన్నది నా దగ్గర. మనది కూడా ఉన్నది కాదు, మనకు పెళ్ళికి పెట్టింది కానీ అది గట్టిగా అవుతుంది వాడక. ఇది ఉన్నది నా దగ్గరనే ఉన్నది. ఇంకా ఆ మిషన్ మా పని చేస్తుంది, ఇక మెల్లమెల్ల ఒత్తుకుందాం. ఇక అల్లంగా అడిగితే ఇక పని స్టార్ట్ చేస్తూనే ఉండాలి, ఇక లేట్ అయితేనే ఉంటుంది, పొద్దు ఆగనే ఆగదు.
ఫోన్ పక్క పెట్టి ఫస్ట్ అంటావా?
ఫోన్ పక్కకు పెట్టాలి ఫస్ట్, మీద పెట్టుకుందాం పోయి.
సరే మరి బాయ్.
బాయ్. appalu చేసినాక చూపెడతాం మళ్ళా.